హిందువులు అన్న వాళ్ళు ఒకటి గమనించాలండి. ఎవరైనా మీ పైన అకారణంగా దాడి చేస్తున్నారు, దుర్మార్గం చేస్తున్నారు, అరాచకం చేస్తున్నారు అంటే మీరు ప్రతిదాడికి సిద్ధంగా ఉండాలి. ప్రతిదాడికి సిద్ధంగా లేని పరిస్థితులలో మీరు మరణించక తప్పదు. ఎవరికి మీరు ప్రాణభిక్ష కోసం అరువులు చాలాల్సిన పని లేదండి. మీరు ఆ భగవంతుని నమ్మండి. శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు, ఎవరు మీతో ఎలా ప్రవర్తిస్తే మీరు అలాగే ప్రవర్తించండి. పరాయి మతాలను, ధర్మాలను చేయకండి, ఆచరించకండి. అటువంటి ధర్మాలను ఆచరించి లాభం పొందే కన్నా స్వధర్మంలో ఉండి నశించినా పర్వాలేదు, లాభం చేకూర్చినా పర్వాలేదు, చేకూర్చకపోయినా పర్వాలేదు, కానీ స్వధర్మాన్ని వదలవద్దు, వదలవద్దు, అది నీకు కీడుని చేస్తాదని చెప్పారు. కానీ మనం పాటించడం లేదు. హిందూ ధర్మంలో వీరత్వం, శూరత్వం అనే దానికి అస్సలు విలువ లేకుండా పోయిందండి. ఎవరు వీరత్వం శూరత్వంగా ఉంటే, ఎవడన్నా కోపంగా మాట్లాడితే, ఎవడన్నా ధర్మంగా నిలబడితే వాడి వెనకాల ఎవరు ఉండడం లేదండి. వాడిని ఒక్కన వదిలిపెట్టేసి ఎవరైతే మెత్తగా పశువుల్లాగా పాపపు కూడు తింటూ సుఖంగా జీవనాన్ని ప్రవర్తిస్తున్నారో అది ఇష్టపడుతున్నారండి. ఇది ధర్మం కాదండి. దీనివల్ల వాళ్ళు నశించిపోయేది కాదు, వాళ్ళ తరతరాలు కూడా నశించిపోతాయి. మీరు నమ్మితే నమ్మండి, నమ్మకపోతే పోండి. ఈ ప్రపంచంలో పోరాడేవాడికి మాత్రమే జీవించే హక్కు ఉంటుంది, కానీ పారిపోయేవాడికి కాదు, సుఖం కోసం దాపురించేవాడు కాదు. సుఖం ఎంతవరకు ఉంటుంది? సుఖం ఈ శరీరం ఎప్పుడైనా పోవాల్సిందే కదా. ఈరోజు కాకపోతే రేపు మరణిస్తుంది. ఈ శరీరం ఏమైనా శాశ్వతమా? పోనీ సుఖం ఏమైనా శాశ్వతమా? నువ్వు మహా అంటే 30, 40, 50 ఏళ్ళు జీవితం బాగా గడుపుతావేమో ఈ శరీరంతో. ఆ తర్వాత నీ శరీరం నీకు సహకరించదు. దానికి ఇంకా రోగాల బారిన పడుతుంది, తినడానికి తిండి సరిగ్గా తినలేవు, రోగమయం, ఏ సుఖాన్ని పూర్తిగా పొందలేవు, కోరిక మాత్రం పెట్టుకుని ఉంటావు, అయినా జీవించాలని కోరుకుంటావు, మిగతా వాళ్ళని చంపడానికి సిద్ధపడిపోతావు, వాడికి సహకారం అందిస్తున్నావు. ఇది ఎటువంటి ధర్మం నీకు? హిందువుగా ఇలా ఉండకూడదండి. హిందూ ధర్మంలో వీరత్వం, శూరత్వానికి ప్రత్యేకత ఉందండి. అందుకే మనం మహాకాళిని పూజ చేస్తాం, దుర్గామాతను పూజ చేస్తాం, దీపావళి జరుపుకుంటాం. ఇవన్నీ కూడా వీరత్వం, శూరత్వంతో కూడినది. అటువంటి వీరత్వ, శూరత్వ గుణాలను నాశనం చేస్తూ వదిలేసుకుంటూ ఇలా పాప పంకిలమైన జీవితాన్ని గడపడానికి ఇష్టపడుతున్నాడండి హిందువు. అది కరెక్ట్ కాదు కదా. ఈరోజు 4-5 రోజులు హింస, వారం 10 రోజులు హింస జరిగిన తర్వాత హిందువులు నరికి నరక నరక కుక్క చావండి, చీమల్లాగా నలిపేసినారు వాళ్ళు. ఆ తర్వాత వీళ్ళందరూ ఒకటవుతారండి హిందువులు. దేనికోసం? ఏ రాజకీయ ప్రబలం కోసం ఒకటవుతున్నారు? ఎవరిపైన ఆయుధాలు పెట్టుకుని తిరుగుతారండి. ఏ ఆయుధం ఎవరిపైన ఉపయోగిస్తారు? ఇప్పుడు ఆయుధాలు మీ పైన దాడి చేస్తున్నప్పుడు అప్పుడు శస్త్రాలు మీరు పట్టలేదు, పారిపోయినారు.
తప్పు కదా. ఈరోజు ఆయుధాలు పెట్టుకొని పోతారు. ఎవరి పైన దాడి చేస్తారు మీరు? ఎవరిని లక్ష్యంగా చేసుకుంటారు మీరు? అమాయకులు మీరు చంపగలుగుతారా? ఆ రోజు కత్తి పట్టిన వాడిని ఈరోజు చంపగలుగుతామా మీరు? అదే ఆ రోజే కానీ మీరు కూడా కత్తి పట్టుంటే దెబ్బకు దెబ్బ పడి ఉండేది, లక్ష్యం స్థిరంగా ఉండేది, మీ జీవితానికి ఒక విలువ ఉండేది, గౌరవం ఉండేది. కానీ ఈరోజు మీరు అది ఇది లేదు, ఏమీ లేకుండా హలో లక్ష్మణ అని చెప్పి పరాయి దేశంలో పారిపోవడానికి బోర్డర్లో కాసుకొని ఉన్నారు. సిగ్గు ఉండాలక్కర్లా? జీవితం అంటే అదేనా? కాదు కదా. ఒకరు మీ పైన దాడి చేస్తుంటే ప్రతి దాడి చేయకుండా ఉండడం ఏందండి? సరే, ఒకరు చేస్తే తప్పులు. ఒక మంద మంద వందలు వేల మంది వచ్చి మీ ఇండ్లపైన దాడి చేసి మీ భార్యల్ని చెరబెట్టి మీ పిల్లల్ని చంపుతుంటే, మిమ్మల్ని చంపుతుంటే, రాళ్ళు విసురుతుంటే, ఎక్కడ పడితే అక్కడ చంపడానికి కత్తులు కటార్లు దూరుతూ విచక్షణారహితంగా దూరి చూస్తుంటే, ఇటువంటి శత్రుత్వం లేకపోయినా దాడి చేస్తూ ఉంటే దాక్కోవడానికి ప్రయత్నం చేస్తారా? పారిపోవడానికి ప్రయత్నం చేస్తారా? ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారా? ఇదేమి ధర్మం అండి? పోరాడండి. పోరాడితే పోతే ఏమవుతుంది? ప్రాణాలు పోతాయి, లేదా ప్రాణాలు నిలబడతాయి. అలా దాస్యం చేస్తే ఉండే ప్రాణాలు పోతాయి కదా. మీరు ఒకటి చూడండి, ముస్లిమా కాదా అని వాళ్ళ యొక్క అండర్వేర్ తీసి హలాల్ అతనికి ఏమంటారు, కట్ చేశారా లేదా అని చూసి చంపేస్తాడు. ఎంత ఘోరం అండి. అంటే వాడేమన్నా మనిషి? ఈ ప్రపంచాన్ని ఎవడు మనిషి లేడా? పోని వాడు చెప్పినట్టు ప్రకారం ధర్మం, వాడు చెప్పిన ధర్మమే స్వీకరించి వాడితో కూడా కలిసి జీవిస్తే ధర్మం శాశ్వతమవుతుందా? సత్యం నిలబడుతుందా? భగవంతుడు కనిపిస్తాడా? దానికి సమాధానం లేవు వీళ్ళ దగ్గర. కానీ వాడు మతం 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 అనే పేరుతో ఈ యొక్క హింసని కొనసాగిస్తూ ఉన్నాడు. దీన్ని అడ్డుకోవాల్సిందే కదా. ఆలోచన చేయండి. ప్రతి ఒక్కరు హిందువులకి అవసరమే ఇది. ఈ ధర్మాన్ని వదిలిపెడితే మీకు ఈ భూమిపైన జీవించే హక్కు ఉండదు. పోరాడేవాడికే ఈ జీవితాన్ని జీవించే హక్కు ఉంటుంది, నిలబడే హక్కు ఉంటుంది. కాబట్టి అనుకోండి, జై శ్రీరామ్. ప్రతి ఒక్కరు పోరాడడానికి సిద్ధంగా ఉండండి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.